హల్లెలూయా. అందరం కూర్చుందాం. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించబడి నెల జరిగిపోయింది. ఒక నెల రోజులు ప్రయాణం ముందుకు వచ్చేసాం. The wish you happy new year, అది ఇది డూమ్ డామ్ అన్నాం. ఒక నెల రోజులు ముందుకి నడిచి వచ్చేసాం. నెల రోజులు అటు ఇటు చూడకముందే మన ముందు కాలం అయితే పరిగెత్తూ ఉంది. అయితే మీ ఆత్మీయ జీవితంలో ఈ సంవత్సరంలో మీరు చేసిన ఒప్పుగోళ్ళు కానీ, తీసుకున్న నిర్ణయాలు కానీ, ప్రభు పట్ల మీరు కలిగి ఉన్నది ఏదన్నా దాంట్లో ఏమన్నా మార్పు వచ్చిందా? లేకపోతే ఇంకేదన్నా రెండు అడుగులు ఏమైనా ముందుకేసారా? లేకపోతే ఇంకా కాస్త వెనకబడ్డారా? ఒకసారి ఆలోచన కలిగి ఉండండి. సంవత్సరాలేమో అవి వెనక్కి రావు కానీ వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఏం చేస్తుంటామో తెలుసా? మన జీవితం ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్తూ ఉంటుంది. ముందుకెళ్తే బాధ లేదు, వెనక్కి వెళ్తేనే బాధ. కాబట్టి సంవత్సరాలు జరిగిపోతూ ఉంటే ఎక్కడ వేసిన గొంగడి అన్నట్లుగా అక్కడే మీరు ఉండక, సంవత్సరాలు జరిగే కొలది మీరు నూతన పరచబడుతూ ప్రభు స్వారూప్యంలోనికి సంపూర్ణులుగా మీరు మారాలి. హల్లెలూయా.